ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS.
ICDS బడ్జెట్లో నిధులు, ఐసిడిఎస్ బడ్జెట్లో నిధులు, అంగన్వాడీ బీమా సౌకర్యం, అంగన్వాడీ బీమా సౌకర్యం.
సార్, 2019లో ములక్కాడ 3 రూపాయలు ఉంటే ఈరోజు 30 రూపాయలు ఉంది సార్. టమాటాలు కేజీ ఆ రోజున 10 రూపాయలు అంటే ఈ రోజు 40 రూపాయలు ఉన్నాయి. ఉల్లిపాయలు 60-70 రూపాయలు ఉన్నాయి. అవన్నీ మీకు తెలియనిదే కాదు. అంటే ఈ రోజున సామాన్యులు బతకడం చాలా కష్టంగా ఉంది. దానివల్ల మేము అడగడం దగ్గర దగ్గరగా నిరాహార దీక్షలు చేశాము, కలెక్టర్ దగ్గర 36 గంటల ధర్నా చేశాము, అనేక రకాలైన ధర్నాలు చేసి ర్యాలీలు చేసి మెమోరాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా స్పందించలేదు. నిన్న చర్చలన్నీ.
నా పేరు ఎం దుర్గమ్మ అండి, జిల్లా కార్యదర్శిని. ఈరోజు సమ్మె 16వ రోజుకి చేరింది. నిన్న మా సమస్యల మీద చర్చలకు పిలిచారు. చర్చలకు పిలిచి అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచలేము, సీఎం గారికి మేము చెప్పలేదు, అందుకాబట్టి మీరు పండగ దాకా ఆగండి, సమ్మె నిర్వహించండి అనేసి మా రాష్ట్ర కమిటీకి చెప్పడం జరిగింది. కానీ సీఎం గారికి ఇప్పటిదాకా చెప్పకపోవడం అన్నది సిగ్గుసేటు. ఎందుకంటే ఇంత 16 రోజుల నుంచి మహిళలందరూ రోడ్డు మీద పడి సమ్మె చేస్తుంటే మేము ఇంకా సీఎం గారికి దృష్టికి తీసుకెళ్లలేదనడం ఎంతవరకు కరెక్ట్ అని మేము మంత్రుల్ని నిలదీస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తం పిలుపు మేరకు ప్రతి మినిస్టర్ని అలాగే ఎమ్మెల్యేలని అందరినీ కలాలని మా రాష్ట్ర నాయకత్వం పిలిపించింది. అందుకాబట్టి ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలని మినిస్టర్లని అందరినీ కలవడం జరుగుతుంది. ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గంలో మన మినిస్టర్ గారిని కలవడం జరిగింది. కానీ మినిస్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి అంగన్వాడీ సమస్యలన్నీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను, నేను మీ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు నేను ఆయనకి చెప్తాననేసి అన్నారు. అందుకే ఇవాళ అంగన్వాడీలు అందరూ కూడా మన వేణుగోపాలకృష్ణ గారు, మినిస్టర్ గారు ఈ సమస్యని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని మా అంగన్వాడీలందరం కూడా కోరుకుంటున్నాం. మా సమస్యల్ని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిందే మేము, మీరు తెలంగాణ కన్నా అదనంగా ఇస్తా అన్నారు, అది మీకు ఇవ్వండి అంతే, మేము ఏమి గొంతమ్మ కోరికలు ఏం కోరడం లేదు. అందుకాబట్టి మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని మేము సీఎం గారిని కోరడం జరుగుతుంది.